హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. మీ person present energy sun. So మీ పర్సన్ ఎనర్జీ అయితే బాగానే ఉంది, తన పాజిటివ్ పర్సన్, మీ గురించి కూడా పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేస్తున్నారు. బట్ నాకు ఇక్కడ చాలా ట్రస్ట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. యాజ్ ఆఫ్ now ఈ వీడియో చూస్తున్న టైంకి 7 of Swords, 7 of Pentacles and Page of Wands. మీ ఇద్దరి మధ్య కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా. మీ పర్సన్కి మీ గురించి ఎవరో నెగిటివ్గా చెప్పడం అయితే జరుగుతుంది. అవన్నీ వినడం వల్లే ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలో పడ్డారు. అంటే నేనున్న రిలేషన్షిప్ కరెక్టేనా, ఈ పర్సన్ కరెక్టేనా, ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళొచ్చా లేదా, నేను because right now మీలో చాలామంది సరిగ్గా కమ్యూనికేట్ చేసుకోవట్లేదు, మీతో మీ పర్సన్ సరిగ్గా మాట్లాడట్లేదు, ఒకవేళ మాట్లాడినా చాలా తక్కువగా మాట్లాడుతున్నారు. సో పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే very very less communication. And ఇప్పుడు మాట్లాడాలి అని అనుకుంటున్నారు, బట్ అగైన్ ఎదుటి వాళ్ళు ఏదో చెప్పడం ఆర్ కొన్ని ట్రస్ట్ ఇష్యూస్, ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం వల్ల మాట్లాడాలా వద్దా అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది. బట్ అలాగని ఇంకా తను ఏ డెసిషన్ తీసుకోలేదు, లైక్ రిలేషన్షిప్లో ఉండాలా వెళ్ళిపోవాలా అని. Because తను ఇంకా కొంచెం వెయిట్ చేద్దాం, తొందరపడి డెసిషన్ తీసుకోవద్దు, కొంచెం టైం తీసుకుని డెసిషన్ తీసుకుందాం అని అయితే అనుకుంటున్నారు.
And intentions, Wheel of Fortune, Ten of Swords and Nine of Wands. And ఈ ఏదైతే మీ గురించి మీ పర్సన్కి చెప్పారో దానివల్ల మీ పర్సన్ చాలా చాలా హర్ట్ అయ్యారు. Because అది మీ పర్సన్కి మేబీ మీ పర్సన్ అది ఎక్స్పెక్ట్ చేయలేదు. Because మీ గురించి చెడుగా చెప్పడం అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మేబీ మీ క్యారెక్టర్ గురించి మాట్లాడి ఉండొచ్చు, లేదా మీ క్వాలిటీస్ గురించి మాట్లాడి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఇవన్నీ అది నిజం కాకపోయినా నిజం అనుకుని చాలా హర్ట్ అవుతున్నారు. అండ్ టైం తీసుకుంటున్నారు కావాలని మీతో మాట్లాడకుండా. మేబీ తను ఎంక్వైరీ చేసుకోవాలనుకుంటున్నారు, అసలు ఇది జరిగింది నిజమా కాదా, ఇది వీళ్ళు చెప్తుంది నిజమా కాదా, క్రాస్ చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అందుకే గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు, Nine of Wands energy. And మీరు కూడా మీ పర్సన్తో సరిగ్గా మాట్లాడకపోవడం కూడా మీ పర్సన్కి అనుమానం కలిగిస్తుంది. మేబీ మీ లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారా, అందుకే నాతో సరిగ్గా ఉండట్లేదా అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే మీ పర్సన్కి ఉంది. ఎస్, మీ పర్సన్ చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్ అనుకోవచ్చు, ఒక పెయిన్ఫుల్ స్టేజ్ అనుకోవచ్చు, వెయిటింగ్ మోడ్. సో ఇవన్నీ కలిసిన ఎమోషన్స్ మీ పర్సన్లో ఉన్నాయి. సో ఇక్కడ ప్రేమ, అట్రాక్షన్ ఇవన్నిటికన్నా ట్రస్ట్ ఇష్యూస్, అసలు రిలేషన్షిప్లో ఉండొచ్చా ఉండకూడదా, ఒక రకమైన కన్ఫ్యూజింగ్ ఎనర్జీ డామినేట్ చేస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ చాలా ఫైర్ ఎనర్జీ లియో సింహరాశి అయి ఉండొచ్చు. తర్వాత Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఏంటనేవి కూడా చూద్దాం ఒకసారి, దాని తర్వాత యాక్షన్ తీసుకుంటారా లేదన్నది చూద్దాం. Under the deck, Eight of Wands. Me feelings, Ten of Pentacles, High Priestess, Death, Intentions, Queen of Wands, the Hierophant and Moon. Under the deck, Eight of Wands. మీరైతే చాలా ప్యూర్గానే ఉన్నారు. నాకు తెలిసి మీరు ఎటువంటి మిస్టేక్ చేయలేదు. ఇక్కడ ఖచ్చితంగా మీకు కూడా ఒక అనుమానం ఉంది, మీ గురించి మీ పర్సన్కి ఎవరైనా బ్యాడ్గా చెప్తున్నారేమోనని. Because high priestess, మీరు కూడా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో దాస్తున్నారు. Because తన బిహేవియర్లో చాలా చేంజ్ చూస్తున్నారు మీరు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు సడన్గా, అప్పటి వరకు బాగానే ఉన్నారు, వే ఆఫ్ టాకింగ్ మారిపోయింది, వే ఆఫ్ బిహేవియర్ మారిపోయింది. సో రీజన్ ఏమై ఉంటుంది అని మీరు కూడా ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు. సో మీరు కూడా కొంచెం ఓవర్ థింకింగ్ అండ్ కన్ఫ్యూజన్ జోన్లోనే ఉన్నారు because the moon energy ఉంది. ఖచ్చితంగా మీరు కూడా గెస్ చేస్తున్నారు ఏమై ఉంటుంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు ఏంటో అని. బట్ మీరు ఈ పర్సన్ని, ఈ రిలేషన్షిప్ని సీరియస్గానే తీసుకున్నారు. మీరు లాంగ్ టర్మ్ స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు because 10 of Pentacles, commitment and stability. And intentions Queen of Wands, the Hierophant and the Moon. So ఖచ్చితంగా మ్యారేజ్, కమిట్మెంట్ అండ్ మీరంటే ఇష్టం ఉంది, ప్యాషన్. సో మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉన్నా బట్ తను ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉండిపోయారు. బట్ మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది, కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నా సరే మీకు మీ పర్సన్ మీద ఒక నమ్మకం, బట్ అది మీ పర్సన్కి మీ మీద లేదు. ఓకే, మీకున్నంత నమ్మకం తనకి లేదు. Because తన ఎదుటి వాళ్ళు చెప్పేదానికి త్వరగా మోల్డ్ అయిపోతూ మీ మీద అనవసరంగా అనుమానాన్ని పెంచుకుంటున్నారని చెప్పొచ్చు. అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. బట్ మీరు అలా కాదు, మీరు ఎంత కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా, మీరు ఎలా ఉన్నా మీకు ఒక క్లారిటీ ఉంది. మీకు మీ పర్సన్ ఇంపార్టెంట్, మీకు రిలేషన్షిప్పే కావాలి. మీరు ఆలోచిస్తున్నారు, ఓకే నేనైనా కమ్యూనికేట్ చేయనా, కాల్ చేయనా, టెక్స్ట్ చేయనా అని, లేదా తను కాల్ చేస్తారా లేదా టెక్స్ట్ చేస్తారా, మీ పర్సన్ కాల్ చేస్తారా టెక్స్ట్ చేస్తారని వెయిటింగ్ మోడ్లో అయితే ఉన్నారు. సో మీ ఎనర్జీ చాలా సెటిల్డ్గా గ్రౌండెడ్గా ఉంది. మీరు కూడా ఒకవేళ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా సరే మీకు మీ ఎనర్జీలో ఒక క్లారిటీ ఉంది, మీ థాట్స్ అండ్ ఇంటెన్షన్స్లో ఒక క్లారిటీ ఉంది. బట్ అట్ సైడ్ మీ పర్సన్ దగ్గర ఆ క్లారిటీ లేదు, తన దగ్గర అంత క్లారిటీ లేదు, తనకి ఏం చేయాలో తెలియట్లేదు, మీతో కమ్యూనికేట్ చేయాలా లేదన్న క్లారిటీ కూడా తనకు లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు, especially Taurus or Scorpio, Pisces, Cancer, water sign అయి ఉండొచ్చు, especially Scorpio and Pisces. So let's see next 72 HOURSలో మీ పర్సన్ మీకు కాల్ చేస్తారా లేదా. Devil, Four of Cups, Nine of Cups and Four of Swords. నేను ఏదైతే చెప్పానో అదే. డెవిల్ అంటే ఇక్కడ మీ మీద నెగిటివ్గా చెప్పడం, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్, అది ఎవరైనా అవ్వచ్చు, నెగిటివ్గా చెప్పే పర్సన్ అయినా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. బట్ మీ పర్సన్కి ఇంకా ఎక్కడో ఒక చోట ఉంది మీతో మాట్లాడాలని, బట్ కావాలనే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, తనకున్న కన్ఫ్యూజన్ స్టేట్ వల్ల తను ఏ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. బట్ ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నారు మీ పర్సన్. Four of Cups, ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. కంప్లీట్గా అవతల వాళ్ళని ట్రస్ట్ చేయలేదు, బట్ మీ మీద అనుమానం అయితే వచ్చింది. ఓకే, సో తనకి ఏం చేయాలో తెలియట్లేదు. సో నెక్స్ట్ యాక్షన్ అయితే రైట్ నో ఏం కనిపించట్లేదు. అండ్ మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా వేరే వాళ్ళు చూపిస్తున్నట్టయితే తెలుస్తుంది. లైక్ మీరు ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్నట్టయితే తనకి వేరే మ్యాచెస్ రావడం, అలాగా ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టడానికి ఫ్యామిలీ వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ చూస్తున్నట్టు లెక్క ఇక్కడ. వాళ్ళు ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్కి వేరే మ్యాచెస్ రావడం కానీ ఇవన్నీ జరుగుతుంది. బట్ మీ పర్సన్ అయితే అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు యాజ్ ఆఫ్ నో. ఇప్పుడున్న ఎనర్జీ ప్రకారం అయితే తన అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్ ఎక్స్ అనే ఉండొచ్చు. సో let's see me relationship future ఏంటి అసలు. Eight of Pentacles, Nine of Swords, Queen of Swords and Eight of Wands. Again మీరు సీరియస్గా తీసుకుంటారు ఈ రిలేషన్షిప్ని ఫ్యూచర్లో, బట్ మీ పర్సన్ కొంచెం స్టబన్గా ఉంటారు, చాలా ఓవర్ థింకింగ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్, ఇద్దరు కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తారు, బట్ కమ్యూనికేట్ చేసుకుంటారా లేదా ఇవన్నీ చూద్దాం, ఒకసారి క్లారిఫై చేద్దాం, తెలుస్తుంది. Six of Wands, Hanged Man, Ace of Swords and Two of Wands. So Six of Wands అంటే అగైన్ రీయూనియన్ గురించి మీరు ఆలోచిస్తారు, బట్ అగైన్ స్టక్ ఎనర్జీ ఉంది. ఇక్కడ నాకు మేజర్ అప్గ్రేడ్ అయితే టు బీ హానెస్ట్ ఏం కనిపించట్లేదండి. Because మీ పర్సన్కి క్లారిటీ లేదు, మీ పర్సన్ వేరే వాళ్ళ చేత కంట్రోల్ చేయబడుతున్నారు. మీకు క్లారిటీ ఉన్నా మీకు కన్ఫ్యూజన్ ఉంది. Because మీకు కావాలన్న ఒక క్లారిటీ ఉంది, బట్ మీ పర్సన్ దేని గురించి ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అన్న దాని మీద అయితే మీకు క్లారిటీ లేదు. బట్ ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ, ఇద్దరు ఒకరినొకరినైతే చాలా మిస్ అవుతారు. సో మిస్అండర్స్టాండింగ్ వల్లే రిలేషన్షిప్ బ్రేకప్ వరకు వెళ్ళిపోతుంది. సో ఎవరైతే రీడింగ్ చేస్తున్నారో ఒకవేళ మీ చేతుల్లో ఉంది ఇంకా రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి అని అంటే మీరు దాని విధంగా స్టెప్స్ తీసుకోవచ్చు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. విక్టరీ. సో మీరు ఎవరైనా కాన్స్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ మీకు సక్సెస్ రాలేదు అని ఎవరైతే అనుకుంటున్నారో, గివ్ అప్ ఇద్దామని అనుకుంటున్నారో, నో, గివ్ అప్ ఇవ్వకండి. వెరీ సూన్ మీకైతే పెద్ద సక్సెస్ వస్తుంది. So don't give up the world. మీకు ఇక్కడ ఏంటంటే మీ లైఫ్ గురించి కానీ మీ లైఫ్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్న గురించి క్లారిటీ రావాలి అని అంటే మీతో మీరు కొంచెం టైం స్పెండ్ చేసుకోండి, అది చాలా చాలా important. And storm warning. Storm warning అంటే లైఫ్లో కొన్ని కొన్నిసార్లు అనుకోని సంఘటనలు వస్తూ ఉంటాయి, but everything is temporary, be strong. It's time to take action, new moon in Aries. So మీరు ఎవరైతే ఒక పని మొదలు పెడదాం లేదా చేద్దామని చెప్పి వాయిదా వేస్తూ వస్తూ ఉంటారో వాళ్ళకి మెసేజ్. సో మీరు యాక్షన్ తీసుకోండి.
It will be successful. And take time to breathe out. ఎవరైతే కాన్స్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ వాళ్ళ గురించి వాళ్ళు ప్రాపర్ కేర్ తీసుకోకుండా 24/7 వర్క్ చేస్తూ ఉంటారో, ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీ గురించి మీరు కొంచెం టైం తీసుకోండి. రెస్ట్ అనేది చాలా చాలా important. And a new start is coming, new moon. ఎవరైతే ఒక new start like career wise కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ వెయిట్ చేస్తూ ఉంటూ ఉన్నారో ఖచ్చితంగా మీకు ఒక న్యూ స్టార్ట్ అయితే రాబోతుంది, ఎస్పెషల్లీ న్యూ మూన్ టైంలో. Let your friends help you, ask for and accept support from others. So మీరు మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, ఒకవేళ సపోర్ట్ అడగాలంటే అడగచ్చు. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. And give your relationship a chance, work on your partnership. So మీరు మీ పర్సన్కి ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్షిప్ మీద వర్క్ చేయాలి. And free yourself, it's time to take back control of your life. So ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీ కంట్రోల్ని మీ లైఫ్లోకి తీసుకునే టైం ఇది. Okay, and it is safe for you to love. Open your heart to give and receive the highest energy of all. It is safe for you to love. So ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.